గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యలను ఎమ్మెల్యే Galla Madhavi క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కొరిటేపాడు నుండి గుజ్జనగుండ్ల వరకు బైక్పై ప్రయాణించి రోడ్లను ఆమె గమనించారు. బైక్ రేసులు జరుగుతున్నాయన్న సమాచారంతో కొన్ని రోడ్లపై స్పీడ్ బ్రేకర్స్ను ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే Galla Madhavi తెలిపారు. రోడ్డుపై స్ట్రీట్ వైడర్స్ స్టాల్స్ ని కూడా ఏర్పాటు చేయకుండా అవగాహన కల్పిస్తున్నామన్నారు. నగరంలో సీసీ కెమెరాలు ఏర్పాటు సక్రమంగా లేదని, గత ప్రభుత్వం దీనిని పూర్తిగా విస్మరించిందని Galla Madhavi విమర్శించారు.
నమస్కారం అండి. ఈరోజు ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టి ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది. ట్రాఫిక్ సిఐ గారు, అదేవిధంగా మేము సిబ్బంది అందరం కలిసి ఈరోజు కంప్లీట్ ట్రాఫిక్ సమస్యల మీద దృష్టి పెట్టి ప్రధానంగా ఉత్పత్తి అవుతున్న ఈ సమస్యల మీద ఫోకస్ మెయింటెనెన్స్ కి పంపించడం జరిగింది. అండ్ లేని ఎక్కడైతే మనకి సిగ్నల్స్ లేవో ఆ ప్లేసుల్లో ట్రాఫిక్ పోలీస్ ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఈ యొక్క ట్రాఫిక్ మీద, ఆ ట్రాఫిక్ ఇబ్బందుల మీద దృష్టి పెట్టమని చెప్పి కోరడం జరిగింది. అండ్ అదే విధంగా మనం వస్తున్నప్పుడు ఫ్రీ లెఫ్ట్స్ లో మాక్సిమం ఈ స్ట్రీట్ వెండర్స్ అనేవాళ్ళు ఉండడం వల్ల అక్కడ బాగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతున్న పక్షంలో ఇప్పుడు కొన్ని ఏరియాస్, కొన్ని పాయింట్స్ ని గమనించి వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి కాస్త వెనక్కి జరగడమా లేదంటే అక్కడి నుంచి వాళ్ళు లిఫ్ట్ చేయడమా అన్నది దృష్టి పెట్టి మేజర్ గా ఎక్కడా కూడా ట్రాఫిక్ ని కంజెషన్ లేకుండా చేయాలి అన్నదే మేజర్ ఫోకస్ అండి. అండ్ కొన్ని ఏరియాస్ లో స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరింత ట్రాఫిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉన్న పక్షంలో మనం కాస్త ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రాక్టికల్ గా రోడ్లన్నీ తిరిగి చూడడం జరిగింది. అండ్ అదే విధంగా కమర్షియల్ కాంప్లెక్స్ వారు అందరినీ కూడా అభ్యర్థించాలి అని అనుకునే విషయం ఏంటంటే కనీసం వాళ్ళ కెమెరాస్ ఏర్పాటు చేసుకుని ఒక్క కెమెరా అయినా కూడా రోడ్ ని ఫేస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. అది ఒక స్పీడ్ కావచ్చు, లేదంటే థెఫ్టింగ్ కావచ్చు, ఇంక ఇతరత్ర కారణాలకు కూడా చాలా ఉపయోగకరంగా అవి ఉంటాయి.